హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే నజీర్. ఈరోజు అయితే మనం గుణదల్లో వచ్చిన నూట యాభై గజాల ఇల్లు అయితే చూస్తున్నామండి. ఈ ఇల్లు వచ్చేసరికి ground floor single bedroom hall kitchen అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి రెండు పోర్షన్ల రేకుల షెడ్ ఇల్లు అనమాట. మనకి నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉందండి. అది ప్రైవేట్ బ్యాంక్ లోన్, గమనించండి. ప్రైవేట్ బ్యాంక్ లోన్ మీకు నైంటీ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుంది. ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ గుణదల గంగిరెద్దుల దిబ్బ ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇంటి దాకైతే బైక్ అయితే ఇంటి లోపల దాకైతే వెళ్తుందండి. కార్ అయితే ఇంటి సందు బయట అయితే పెట్టుకోవాలి. మీకు ఈ ఏరియాలో నూట యాభై గజాల ఈ ఇల్లు మనకు వచ్చేసరికి నలభై ఎనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు ఓనర్ గారు. మనం డైరెక్ట్గా అయితే మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్స్ అవన్నీ అయితే మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకొని మనం ఇల్లు అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు అండి. ఇల్లు అయితే బాగుంది, తూర్పు ఫేస్ ఇల్లు అనమాట. తూర్పు ఉత్తరం ఎంట్రన్స్లు అయితే ఉంటాయి ఇంటికి. ఈ ఇల్లు మీరు చూసుకున్నట్లయితే ఒక బెస్ట్ రేట్లో అయితే వస్తుందో. మధ్యతరగతి కుటుంబం వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బాగుంటుందన్నమాట. గుణదల్లో అయితే ఉంది. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాము. సో ప్రాపర్టీ అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నానండి. ఇది ప్రాపర్టీ అన్నమాట. ప్రాపర్టీ నుంచి చూసుకున్నట్లయితే ఇదైతే నాలుగు అడుగుల దారండి. సో ఇది డైరెక్ట్గా మనం బైక్ ఇంటి దాకైతే పెట్టుకోవచ్చు. బైక్ ఉన్న వాళ్ళకైతే బాగానే ఉంటుందండి. కార్ అయితే మాత్రం సొంత చివర అయితే పార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసేసరికి ఇల్లు అండి నూట యాభై గజాల్లో ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే లేడీస్కి మొక్కలు పెంచుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. తులసి కోట పెట్టుకోవడానికి ఉంది, అంటే పూజ చేసుకోవడానికి కానీ కానీ తులసి కోట పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంది. అండ్ తూర్పు ఉత్తరం మనకి ఎంట్రన్సెస్ అయితే ఉన్నాయి. ఒక మధ్యతరగతి వాళ్ళకి బెస్ట్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంటేషన్ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇదైతే మనకి బయట వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే మీరు చూసుకోవచ్చు, పైకి మెట్లు అనమాట. మనం ఎంట్రన్స్ అయితే అవుతున్నాము. తూర్పు ఉత్తరం రెండు ఎంట్రన్సెస్ అయితే ఉన్నాయండి. ఇది హాల్ స్పేస్. మనకు ఒక సింగిల్ బెడ్రూము, పిల్లలు చదువుకోవడానికి ఒక స్టడీ రూమ్ లాగా అయితే చిన్న ప్లేస్ అయితే ఉంది. అట్లాగే ఈ బెడ్రూమ్కే మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చండి. ఇదైతే బెడ్రూమ్, బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. విశాలంగా ఉందండి. ముందైతే మనం ఒక చిన్న ఫ్యామిలీకి అయితే బెస్ట్ పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. ఉంటూ ఒక ఐదు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. మన పైన రెండు రేకుల షెడ్లు పోర్షన్స్ అయితే ఉన్నాయి. సో ఉండి మనం ఒక ఐదు వేల రెంట్ కూడా తీసుకోవచ్చు. సో రెండో వీడియో కూడా చూపిస్తున్నాను మీకు. ఇదండి. సో ఇది ఒక చిన్న రూమ్ అయితే ఉంది. ఈ రూమ్ కనుక చూసుకున్నట్లయితే మనకి స్టడీ రూమ్, పిల్లలు చదువుకోవడానికి ఒక ఏమి ఇబ్బంది లేకుండా ఒక స్టడీ రూమ్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ కిచెన్, కిచెన్ కూడా ఆడవాళ్ళకి విశాలంగా అయితే ఉండాలనుకుంటారు. సో ఆ రకంగానే కిచెన్ విశాలంగా అయితే ఉందండి. సో అన్ని అరమార్లు అయితే ఉన్నాయి, సిమెంట్ అరమార్లు. మనం మోడర్న్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పక్కన దేవుడిది సంబంధించిన పూజా రూమ్ కూడా ఉందన్నమాట. సో బయటకు వస్తే మనం మొక్కలు పెంచుకోవడానికి కూడా, బండి పెట్టుకోవడానికి, మొక్కలు పెంచుకోవడానికి ఖాళీ ప్లేస్ కూడా ఉందండి. సో ఇదంతా కూడా మొక్కలు పెంచుకోవడానికి ఉన్న ఖాళీ ప్లేస్ అండి. ఇది వాష్ సంబంధించిన వాష్ ఏరియా అయితే ఉంది. ఒక చిన్న ఫ్యామిలీకి ఒక బెస్ట్ ఆప్షన్ కలిగిన హౌస్ అనుకుంటాం. సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో తక్కువ రేట్లో మనకి నలభై ఎనిమిది లక్షల్లో అయితే అది గుణదల విజయవాడ సిటీలో రావడం జరిగింది. మనం చూసుకోవచ్చు. ఇవైతే మెట్లండి. ఎక్కిన తర్వాత మనకి పైన రేకుల షెడ్లు రెండు పోర్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి రెండు రెంటర్స్ ఉన్నారు కాబట్టి మనమైతే లోపల చూపించలేదు. రెంటర్స్ అయితే ఈ రెండింటికి కలిపి మనకు ఒక ఐదు వేలు అయితే వస్తుందన్నమాట. సో ఇది హౌస్. సో ఎవరైతే బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ మన విజయవాడ సిటీలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే మాత్రం ఇది ఒక ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ బడ్జెట్లో ఉన్న హౌస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. అండ్ మిగతా ప్రాసెస్ అంతా నచ్చితే కనుక మాట్లాడదాం. Thank you for watching S B Associate Nazeer.